ఈ వందల కోట్లలో డబ్బులు సీజ్ చేశాము, లేదా 100 కోట్ల లోపు డబ్బులు సీజ్ చేశాము అని చెప్పేసి అంటున్నాం. కానీ నాకైతే 1,00,000 కోట్ల నుంచి తెలుసు ఈ యొక్క మద్యం యొక్క ఈ
అమ్మకాలు ఈ నగదు ట్రాన్సాక్షన్ 1,00,000 కోట్ల వరకు జరిగింది అనేది తెలుసా?
1,00,000 కోట్ల వరకు జరిగింది. దీనిలో వేల కోట్ల రూపాయలు దీనిలో అక్రమంగా తరలి వెళ్ళిపోయినాయి. అవి ఏ రకంగా వెళ్ళినాయి అంటే పొలాలు కొన్నారు, స్థలాలు కొన్నారు, కంటైనర్
దుబాయ్లో ప్రాపర్టీలు కొన్నారు,
లారీలతో జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళినాయి, అలాగే నేల మాళిగల్లో దాచిపెట్టారు.
నేల మాళిగల్లో దాచిపెట్టారు,
తర్వాత రీసెంట్గా ఒక 2 నెలలు 3 నెలల క్రితం అయితే గోల్డ్ బార్స్ గా మార్చేశారు ఈ డబ్బు అంతా కూడా.
బిస్కెట్లు, బంగారు బిస్కెట్లు కొన్నారు.
గోల్డ్ బార్స్, గోల్డ్ బార్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తరలించడం జరిగింది అని చెప్పేసి అని చాలా మీడియా హౌస్లు విపరీతమైనటువంటి మీడియా ట్రయల్స్ చేయడం జరిగింది. అయితే కొండను తవ్వి ఎలకను పట్టినట్టు 60 కోట్ల రూపాయలు సీజ్ చేశాము అని చెప్పేసి అని ఈ రోజు అంటున్నారు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ ఏమన్నా కొన్ని నిధులు ఏమన్నా చేతులు మారినాయా అనేది కూడా ఆలోచించాల్సినటువంటి ఒక వ్యవహారం.
ఎట్లా ఎట్లా?
ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయల వ్యవహారం జరిగినప్పుడు కేవలం 60 కోట్లు మాత్రమే పట్టుకోవడం ఏంటి అనేది కూడా ఒక
సో మీకు డౌట్ వస్తుంది, అంటే ఏది మళ్ళీ ఇక్కడ ఏం జరిగిందో అని.
అది కూడా ఒక డౌట్ వస్తుంది.
ఓకే,
ఎందుకంటే మేజర్ పోర్షన్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్ప రిమైనింగ్ నిందితులు అందరూ కూడా ఈ రోజు 41A notice ఇచ్చామంటున్నారు. ఆ 41A notice ప్రకారం మిథున్ రెడ్డి కూడా 41A notice ఇవ్వగానే మీరెవర్రా మాకు నోటీసులు ఇవ్వటానికి అని అనలేదండి.
అవును.
ఆయన కూడా వచ్చి సిట్టు ముందు హాజరైనటువంటి ఒక విధానం మనందరం చూసాం. మళ్ళీ మీకు ఏదైనా కావాలంటే ఢిల్లీ మద్యం స్కామ్ లో జరిగినట్లుగా నేనేమి నా ఫోన్లను తీసుకెళ్లి పగలగొట్టను, మాయం చేయను, నా ఫోన్లు ఇస్తాను, మీరేదో బ్యాంక్ స్టేట్మెంట్లు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు డబ్బులు ఎగురొచ్చి పడినాయి అంటున్నారు కదా, నా బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా నా వ్యక్తిగతమైన వ్యవహారాలు కానివ్వండి, నా కంపెనీ వ్యవహారాలు కానివ్వండి, నేను ఆ డబ్బుల్ని మీకు ఏదైనా ట్రాన్సాక్షన్స్ మాకు వచ్చినాయి అని చెప్పేసానంటే మీకు ఏదైనా అనుమానం ఉంటే ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కూడా ఇస్తాను, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటాను అని చెప్పేసి అని చెప్పినటువంటి ఒక వ్యవహారం మొదట. అయితే ఈ విచ్చలవిడిగా ఏదైతే ఏకపక్షమైన అరెస్టులు చేస్తున్నారో, అంటే ప్రాథమిక నివేదికలు ఉన్నాయి, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి అని ఈ రోజు వరకు సిట్ అధికారులు ఈ క్షణం వరకు నోటి మాటల ద్వారా చెప్పడమే తప్ప రికార్డెడ్ ఎవిడెన్స్ ఏమీ లేకుండా అరెస్టులు చేసినటువంటి ఒక పరిస్థితి. అదేమంటే అరెస్టు చేశాం, విచారణ చేస్తున్నాం, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము ఛార్జ్ షీట్లో వేస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి కోర్టులు కూడా ఏమి మాట్లాడలేనటువంటి ఒక పరిస్థితి. ప్రాథమికంగా కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, వీటిని మేము ఛార్జ్ షీట్ లో ఖచ్చితంగా పెడతాము అని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి within the span of 90 days మేము ఇందులోకి తీసుకొచ్చి పెడతాము అంటున్నారు. కాబట్టి వీళ్ళు ఎవరైతే అరెస్ట్ చేశారో ఈ అక్రమ అరెస్టులను ఫీల్ అయ్యారు కాబట్టి హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టులో కూడా కొంతకాలం రక్షణ పొందటం, మళ్ళీ సుప్రీంకోర్టుకి ఈసారి బెయిల్ కోసం వెళ్తే ఎందుకు మీరు అన్ని కూడా మీరు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి you no need of bail, మీరు డైరెక్ట్ గా వెళ్ళి అరెస్ట్ అయితే అరెస్ట్ అవ్వండి, అరెస్ట్ అయితే బెయిల్ వేసుకోండి, లేదా మీరు విచారణకి సహకరించండి అని చెప్పేసి అని ఆదేశించినటువంటి ఒక వ్యవహారం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు సిట్టు ముందుకు వెళ్ళారు. వాళ్ళు అరెస్ట్ చేస్తారా లేకపోతే విచారించి వదిలేస్తారా అనేది చూస్తాం. అరెస్ట్ చేస్తే బెయిల్ ఇస్తారు, అరెస్ట్ చేస్తే శాశ్వతంగా అలా లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి ఏం కాదు కదా.
శాశ్వతంగా ఎవరు లోపల ఉంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చాలా కేసులు ఎదుర్కొన్నారు, దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి అని ఆయన చాలా ఆరోపణలు ఎదుర్కొన్నారు.
ఈ ప్రభుత్వం అసలు జగన్మోహన్ రెడ్డి గారిని తీసేయండి సార్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు తీసేయండి.
16 నెలలే కదా ఆయన ఉంది లోపల.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా మంది అరెస్ట్ అయ్యారు, చాలా మంది బయటకు వచ్చారు. ప్రభుత్వం ఏకపక్షంగా అరెస్ట్ చేసిన కేసులు కొన్ని ఉన్నాయి, లేదు నిజంగా ఆధారాలతో పట్టుకున్న కేసులు కూడా కొన్ని ఉన్నాయి. అన్ని వైపుల నుంచి లీగల్ ఫైట్ జరుగుతుంది. లీగల్ బ్యాటిల్ జరిగేటప్పుడు అరెస్టులు, లేకపోతే బెయిల్స్, ఈ ఛార్జ్ షీట్లు, సాక్ష్యాలు ఇవన్నీ కూడా ఒక రెగ్యులర్ రొటీన్ ప్రాసెస్ లో జరిగేవి.
ఇప్పుడు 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 మిథున్ రెడ్డి గారి వ్యవహారంలో ఒకవేళ ఆయన అరెస్ట్ అయితే తర్వాత అరెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని తాకుతుంది అనుకోవచ్చా మీ అనాలిసిస్ ప్రకారం?
ఇప్పుడు ఈ రోజు ఛార్జ్ షీట్ వేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు సార్. ప్రైమరీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉన్నారో, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ఏదో వేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. దాంట్లో వీళ్ళు చూపించే సాక్ష్యాలను బట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర ఎంత, మిథున్ రెడ్డి గారి పాత్ర ఎంత, లేకపోతే ఈ కింద ఉన్నటువంటి అందరు రెడ్ల పాత్ర ఎంత అనేది ప్రైమరీ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు తినబోతూ రుచి ఎందుకు, వాళ్ళు ఏదో ఛార్జ్ షీట్ లో వ్యవహారం ఎవరు కూడా బయటకి ఎంత కూడా పొసిగేటువంటి వ్యవహారం కాదు. మీడియా ట్రయల్లో అదిగో అక్కడ అవి పట్టుకున్నారంట, ఇక్కడ ఈ పట్టుకున్నారంట, వాడెవడో విజిల్ బ్లోయర్ అంట, ఈడెవడో ఇంకొకడేదో సాక్ష్యం చెప్పాడంట. ఏం సార్ ఇవన్నీ? 2 రోజులు ఆగితే మొత్తం అంతా కూడా కథ బయటకు వస్తుంది. అది public document. Once charge sheet ఇచ్చిన తర్వాత అందరికీ కూడా కరపత్రాలు పంచినట్టు పంచుతారు. అందులో ఉన్నటువంటి ముద్దాయిలందరికీ కూడా వాళ్ళు తీసుకొచ్చి లీగల్ బ్యాటిల్ అంతా కూడా చెప్తారు. వీళ్ళు ఏం పట్టుకున్నారు. ఈ మిథున్ రెడ్డి గారు అయితే క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్నారు, అదిగో వాడు వచ్చి నాకు డబ్బులు ఇచ్చాను అంటాడు. ఓరల్ ఎవిడెన్స్ తప్ప డాక్యుమెంటరీ ఎవిడెన్స్, స్టాండర్డ్ ఎవిడెన్స్ ఈ రోజు వరకు ఏమీ లేదు నాకున్న సమాచారం.
అంతేనండి, ఇప్పుడు చట్టానికి కావాల్సింది ఎవిడెన్సే కదా.
ఓరల్ ఎవిడెన్స్ కాదండి. ఇప్పుడు బ్రహ్మనాయుడు గారికి నేను 10,000 ఇచ్చానంటే అది సరిపోదు. దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన
అవును, చూపించాలి కదా, చేత్తో ఇచ్చావా, ఫోటో ఉందా, ఫోన్పేనా, గూగుల్ పేనా, ట్రాన్సాక్షనా?
ఎస్ అవేమీ లేవు అని కదా చెప్తుంది. అవి ఏమన్నా ఉంటే అసలు అలా కాదు బ్రహ్మనాయుడు గారు, అలా భారీ ఎత్తులో నగదు మార్పిడి జరిగినట్లయితే ఖచ్చితంగా బ్యాంక్ స్టేట్మెంట్స్ ప్రూవ్ చేస్తాయి.
జాగ్రత్త పడ్డారేమో ఒకవేళ, అంతేనా?
అది రాజశేఖర రెడ్డి నుంచి వచ్చినా, లేకపోతే విజయసాయి రెడ్డి నుంచి వచ్చినా, లేకపోతే నాగార్జున రెడ్డి నుంచి వచ్చినా, మిథున్ రెడ్డి అకౌంట్ లో కానీ జగన్మోహన్ రెడ్డి అకౌంట్ లో కానీ డబ్బులు వస్తే ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉంటాయి. కాబట్టి ఆ ఆధారాలను బేస్ చేసుకునే అరెస్టులో బెయిల్స్, అరెస్ట్ అయిన వాళ్ళకు వచ్చేటువంటి బెయిల్స్ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు sit వ్యవహారంలో ఎలా ఉందంటే వాళ్ళు ఏదో నిజం చెప్తాము, మేము ఇదిగో మా గుప్పెట్లో నిజం ఉంది, మేము ఛార్జ్ షీట్ లో ఫైల్ చేస్తాము అని చెప్పేసి అనేంత వరకు వాళ్ళు ఏదో నిజం ఉందని అంటున్నారు కదా, ఆ రోజు వరకు ఆగండి అని ఈ రోజు వరకు బెయిల్స్ తిరస్కరించినటువంటి ఒక పరిస్థితి, ఇంక్లూడింగ్ సుప్రీం కోర్టు.
Right
రేపు పొద్దున్న తెరుస్తారు, దాంట్లో ఏమీ లేకపోతే అందరూ బెయిల్ తీసుకుని బయటకు వస్తారు.
right right one by one, one by one మాట్లాడదాం.
నిజంగా ప్రభుత్వం ఆరోపించినట్లుగా ఏదైనా ఆధారాలు ఉంటే ఖచ్చితంగా నెంబర్ 1 అనండి, నెంబర్ 20 220 అనండి, అందరూ లోపలికి వెళ్తారు.
రైట్, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుందాం. ముప్పాల సుబ్బారావు గారు,
అదే.